తెలంగాణలో వాహనదారులకు ఒక బిగ్ అలర్ట్. పెండింగ్ చలాన్ల రాయితీ గడువు మరో ఐదు రోజులు మిగిలి ఉంది. దానికోసం సో పెండింగ్ చలాన్ల చెల్లింపుకు వాహనదారుల నుంచి అనూహ్య స్పందన కూడా లభిస్తోంది. పోలీసుల రికార్డుల ప్రకారం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మూడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల పెండింగ్ చలాన్లు ఉన్నాయి. సో తాజాగా ప్రభుత్వం డిసెంబర్ ఇరవై ఐదు వరకు ఉన్న వాటిపై భారీగా రాయితీ అయితే ప్రకటించిన సిచ్యువేషన్ మనందరికీ తెలిసిందే. అందులో ద్విచక్ర వాహనాలు, ఆటోలకు ఎనభై పర్సెంట్, ఆర్టీసీ బస్సులకు తొంభై పర్సెంట్, ఇతర వాహనాలకు అరవై పర్సెంట్ రాయితీ ప్రకటించారు. సో దానికి మంచి స్పందన కూడా లభిస్తోంది. ఈ మేరకు గత నెల ఇరవై ఆరు నుంచి పదకొండు రోజుల వ్యవధిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే డెబ్బై ఆరు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల చలాన్లకు సంబంధించి అరవై ఆరు పాయింట్ ఏడు ఏడు కోట్ల చెల్లింపులు ఆల్రెడీ జరిగిపోయాయి. ఇంకా డీటెయిల్స్ తెలుసుకుందాం. రాఘవ జాయిన్ అవుతున్నారు, మా స్పెషల్ కరెస్పాండెంట్. రాఘవ, ఎట్లాంటి డీటెయిల్స్ ఉన్నాయి?
వాహనదారుల పెండింగ్ చాలన్స్ విషయంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అనేది కూడా ఇప్పటివరకు ఏదైతే వాహనదారులు చెల్లింపుల కొనసాగింపు ఏదైతే ఏ విధంగా అయితే జరుగుతుంది అనుకున్నారో దానికి సంబంధించినటువంటి విషయాల్లో మనం లోతుగా చూసుకున్నట్లయితే అనుకున్నంత స్థాయిలో ఈ చాలాన్లు వసూలు కావట్లేదు అని చెప్పేసి కూడా ప్రస్తుతం ఉన్నటువంటి అనాలిసిస్ ఇక్కడ ఉన్నటువంటి అంకెలను బట్టి మనం చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం రాయితీ కల్పిస్తూ పెండింగ్లో ఉన్నటువంటి చాలానాలను చాలానాలను పే చేసేందుకు ఈరోజు ఈ జనవరి పదో తేదీ వరకు సమయం ఇవ్వడం జరిగింది. దాదాపు ఈరోజు ఆరో తేదీ ఇప్పటి వరకు కూడా తెలంగాణలో ఉన్నటువంటి మూడు కోట్ల పైచిలుకు చాలాన్స్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో దాంట్లో మనం చూసుకున్నట్లయితే అంకెల ప్రకారం మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల చాలాన్స్ మొత్తం కూడా తెలంగాణలో పెండింగ్లో ఉన్నాయి. దాంట్లో డెబ్బై ఏడు లక్షల చాలాన్స్ మాత్రం ఈ రోజు వరకు నిన్నటి వరకు అంటే ఐదో తేదీ వరకు నిన్నటి వరకు క్లియర్ అయ్యాయని చెప్పేసి కూడా ట్రాఫిక్ అడిషనల్ కమిషనర్ విశ్వప్రసాద్ చెప్పడం జరిగింది. దీంట్లో అరవై అరవై ఏడు కోట్ల రూపాయల పెండింగ్ చాలాన్స్ అమౌంట్ కలెక్ట్ అయిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దీంట్లో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ మూడు కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి హైయెస్ట్ చాలాన్లన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. దీంట్లో మనం ఒక్కసారి ఈ అంకెలను బట్టి చూసుకున్నట్లయితే హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఇప్పటివరకు కూడా పద్దెనిమిది కోట్ల రూపాయలు పెండింగ్ చాలాన్స్ వసూలయ్యాయని చెప్పేసి కూడా తెలుస్తుంది. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో పద్నాలుగు కోట్ల రూపాయలు, అదేవిధంగా రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు పెండింగ్ చాలాన్స్కి సంబంధించినటువంటి అమౌంట్ కలెక్ట్ కావడం జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మొత్తంగా కూడా తెలంగాణ వ్యాప్తంగా అరవై ఏడు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ పెండింగ్ చాలాన్స్ అమౌంట్ కూడా ఇప్పటివరకు క్లియర్ అయిందని చెప్పేసి కూడా ట్రాఫిక్ కమిషనర్ చెప్పడం జరిగింది. అదే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ట్రాఫిక్ చాలాన్ల విషయంలో ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు యాభై తొమ్మిది లక్షల చాలన్స్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో దానికి సంబంధించి మాత్రం ఇప్పటివరకు దాదాపు ఇరవై మూడు శాతం వరకే ఈ అమౌంట్ అనేది కూడా క్లియర్ కావడం జరిగింది. దాదాపు ఇంకా చాలా డెబ్బై ఏడు శాతం వరకు పెండింగ్లో ఉందని చెప్పేసి కూడా స్పష్టంగా దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ పదో తేదీ వరకు సమయం ఉంది కాబట్టి అందరూ కూడా వాహనదారులందరూ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాని ప్రకారం చాలన్స్ అన్ని కూడా పెండింగ్ చాలన్స్ క్లియర్ చేసుకోవాలని చెప్పేసి కూడా పోలీసులు సూచిస్తున్నారు. ఇరవై ఈ పదో తేదీ తర్వాత మళ్ళీ సమయం పొడిగిస్తారా అనేది కూడా ప్రస్తుతం కొంచెం దీనిపైన అధికారులు అయితే ఆలోచనలో ఉన్నారు. ఇంకా సమయం పొడిగిస్తే కనుక పూర్తి స్థాయిలో ఈ చలాన్లన్నీ క్లియర్ అవుతాయని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అవేర్నెస్ అనేది అంటే ట్రాఫిక్ చలాన్లు క్లియర్ చేసి చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది వాహనదారులకు ఇంకా తెలియదని చెప్పేసి కూడా కొంతమంది వాహనదారులు పోలీసులు వాహనాలు ఆపి అడిగినప్పుడు వాళ్ళకి తెలియడం జరిగింది. సో దీని మీద అవేర్నెస్ కూడా ఇంకా కల్పించాలని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. సో మొత్తంగా కూడా ఈ నాలుగు రోజులు కూడా పెండింగ్గా ఉంది పెండింగ్లో పెండింగ్ ఉంది కాబట్టి ఈ నాలుగు రోజుల పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి అదేవిధంగా ఇంకా ఐదు పది రోజులు పొడిగిస్తే కనుక పూర్తి స్థాయిలో ఈ చాలన్లన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కూడా ట్రాఫిక్ కమిషనర్ ఇప్పటికే మీడియాతో చెప్పడం జరిగింది. ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో అందరూ కూడా భేటీ అయ్యి దీనిపైన అవగాహన కార్యక్రమాలు చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి వాహనదారులకు ఏవైతే అమౌంట్ ఏదైతే ఉందో దాంట్లో క్లియర్ చేసుకునేందుకు అవకాశం కల్పిస్తూ అదేవిధంగా వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి కూడా అధికారులకు ఎప్పటికప్పుడు సూచిస్తున్నారు. సో మొత్తంగా కూడా ఇప్పటివరకు ఇరవై మూడు శాతం వరకు మాత్రమే ఈ అమౌంట్ క్లియర్ అయింది. ఇంకా పెండింగ్లో డెబ్బై ఏడు శాతం వరకు క్లియర్ అవ్వాల్సి ఉంది కాబట్టి పోలీసులు దీనిపైన ఈ సమయాన్ని మళ్ళీ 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 పొడిగించాలనే దాంట్లో ఉన్నట్టు కూడా మనకు సమాచారం తెలుస్తుంది. సౌమ్య,
రాఘవ, లాస్ట్ టైం అయితే మంచి స్పందన లభించింది, అందులో భాగంగానే ఈసారి కూడా పెట్టిండ్రు, అట్లనే ఎక్స్పెక్ట్ కూడా చేసిండ్రు. అయితే ఎందుకని అంత స్పందన రాలేదు? ఇంకా మూడు నాలుగు రోజులు మాత్రమే మిగిలి ఉంది ఒకటి. అండ్ ఎక్కువగా ఎవరు పే చేస్తున్నారు రాఘవ? అంటే టూ వీలర్సా, ఫోర్ వీలర్సా, ఎవరు పే చేస్తున్నారు?
ఎక్కువ శాతం దీంట్లో టూ వీలర్ ఫోర్ వీలర్ వాళ్ళు ఈ పెండింగ్ చాలన్స్లో క్లియర్ చేసుకుంటున్నట్టు కూడా అధికారుల దృష్టికి రావడం జరిగింది. అయితే ఇంకా చాలా ఆటోలు కానీ అదేవిధంగా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ కాలేవు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే సరైన అవగాహన వాళ్ళకి కల్పించకపోవడం, వాళ్ళ వరకు ఈ మెసేజ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో వీళ్ళకు రాయితీ కల్పిస్తూ ఏదైతే జీవో పాస్ చేయడం జరిగిందో దీనికి సంబంధించి విషయంలో పూర్తి స్థాయిలో వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల ఈ చలాన్లు అనేవి కూడా క్లియర్ చేసుకోలేకపోతున్నారు వాళ్ళని చెప్పేసి కూడా పోలీసులు ఈ భావనకు రావడం జరిగింది. ట్రాఫిక్ కమిషనర్ ఇప్పటికే మీడియాతో మాట్లాడుతూ చెప్పడం జరిగింది, ఈ చలన్లో విషయంలో ప్రతి ఒక్కరికి అవగాహన కలగాలి, అదేవిధంగా ఈ రాయితీకి సంబంధించినటువంటి డేటు ఈ జనవరి పదో తేదీ వరకే ఉందని చెప్పేసి కూడా స్పష్టంగా వాళ్ళందరికీ తెలిసినట్లయితే పూర్తి స్థాయిలో వీళ్ళందరూ కూడా ఈ వెహికల్స్ పైన ఉన్నటువంటి చలన్స్ అన్ని కూడా క్లియర్ చేసే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్నారు. సో మొత్తంగా కూడా అవగాహన అనేది వాళ్ళ వరకు పూర్తి స్థాయిలో మెసేజ్ వెళ్ళకపోవడం వల్లనే ఈ పెండింగ్స్ అనేది కూడా ఇంకా పూర్తి స్థాయిలో వీళ్ళు అనుకున్నటువంటి స్థాయిలో ఈ అమౌంట్ క్లియరెన్స్ కావడం లేదని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. సో ఈ నాలుగు రోజులలో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి అవగాహన కల్పించినట్లయితే ఇప్పటివరకు వచ్చినటువంటి ట్వంటీ త్రీ పర్సెంట్ ఏదైతే ఉందో అరవై ఏడు కోట్ల చిల్లర డబ్బులు ఇప్పటివరకు వసూలు కావడం జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి ఇంకా మిగతా డబ్బులు కూడా కలెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. స్వామి,
రాఘవ, ఇప్పుడు ఒకవేళ ఎవరైనా పే చేయని వాళ్ళు, మిగిలిపోయిన వాళ్ళు, ఈ ఈ ఆఫర్ని యూజ్ చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ టైం దాటిన తర్వాత కట్టాలనుకుంటే మరి దాన్ని ఏమన్నా పెనాల్టీ కింద డబుల్ చేస్తారా? ఏం చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అంటే పనిష్మెంట్ కింద?
ఒకసారి అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. ఏదైతే ప్రభుత్వము పోలీసులు డేట్ కట్అవుట్ డేట్ పెట్టడం జరిగిందో ఈ డేట్ లోపల మీరు ఛాలెన్స్ పెండింగ్లో ఉన్నటువంటి ఛాలెన్స్ ఏదైతే ఉన్నాయో అక్కడి వరకు పే చేసుకోవాలి. దాని తర్వాత జరిగేటువంటి ఫైన్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో మాత్రం మేము ఎలాంటి క్లియరెన్స్ ఇవ్వము. అది యథావిధిగా ఎంత పెండింగ్ ఎంత చాలన్ వేయడం జరుగుతుందో అంత చాలన్ మీరు పే చేయాల్సి వస్తుందని చెప్పేసి కూడా పోలీసులు ఇప్పటికే చెప్పడం జరిగింది. సో మొత్తంగా కూడా ప్రభుత్వం ఏదైతే ఆ అధికారులు ఈ జీవో విడుదల చేయడం జరిగిందో దాని తర్వాత వచ్చేటువంటి పేమెంట్స్ ఏదైతే చాలన్లు ఏదైతే ఉన్నాయో యథావిధిగా కట్టుకోవాల్సి ఉంటుంది. దానికి ముందు ఏదైతే చాలన్స్ పెండింగ్లో ఉన్నాయో అవి మాత్రమే రాయితీకి చేసి వాళ్ళు క్లియర్గా వాళ్ళ వెబ్సైట్లో పోలీస్ వెబ్సైట్లో క్లియర్గా చెప్పడం జరిగి క్లియర్గా మెన్షన్ చేస్తూ ఎంత చాలన్లో ఉంది, ఎంత డిస్కౌంట్ చేయడం జరిగింది, దీనిపైన మీరు ఎంత పే చేయాలని చెప్పేసి కూడా క్లియర్గా కాలం మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ దీంట్లో అంతా కూడా పూర్తి స్థాయిలో క్లియర్గా ఉంది కాబట్టి భవిష్యత్తులో కానీ అంటే ఏదైతే డేటు నుంచి ఇరవై ఆరో తేదీ నుంచి వీళ్ళు చాలన్ క్లియర్ చేసుకోవాలని చెప్పేసి కూడా ఏదైతే డేట్ ఇవ్వడం జరిగిందో ఇరవై ఆరో తేదీ తర్వాత పడినటువంటి ఛాలెంజ్కి సంబంధించి మాత్రం యథావిధిగా వాళ్ళు పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది పూర్తి స్థాయిలో. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో పోలీసులు ఏదైతే ట్రాఫిక్లో చాలన్లో రాయితీ కల్పిస్తే పూర్తి స్థాయిలో వసూలు అవుతాయని చెప్పేసి కూడా భావించినప్పటికీ కూడా అనుకున్నంత స్థాయిలో మాత్రం రావట్లేదని చెప్పేసి కూడా ఇక్కడ స్పష్టంగా ఈ డేటాను బట్టి చూస్తే అర్థమవుతుంది. ఇప్పటివరకు ఇరవై మూడు శాతం వరకు అంటే అరవై తొమ్మిది కోట్ల వరకు మాత్రమే ఈ చాలన్స్ అన్ని కూడా పేమెంట్ చేసుకున్నట్టు కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇంకా చాలా స్థాయిలో పేమెంట్స్ అన్ని కూడా కా క్లియర్ కావాల్సి ఉంది. వాళ్ళందరికీ అవగాహన లేక లేకపోతే వాళ్ళు కట్టడం లేదా, లేకపోతే ఇంకా నాలుగు రోజులు సమయం ఉంది కాబట్టి ఈ నాలుగు రోజులలో కట్టేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు. ఆటో వాళ్ళు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాహనాలు, మిగతా కొంతమంది టూ వీలర్ బైక్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవడం వల్ల ఈ చాలన్లన్నీ కూడా క్లియర్ కావట్లేదు అని చెప్పేసి కూడా మా దృష్టికి వచ్చిందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. సో దీంట్లో ఇంకా కొంత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా పదో తేదీ తర్వాత కూడా ఇంకొక నాలుగైదు రోజులు ఈ సమయం పొడిగిస్తే ఎలా ఉంటుందనే దానిపైన కూడా ప్రస్తుతం అధికారులు అయితే సమాలోచన చేస్తున్నట్టు చేస్తున్నట్టు మనకు సమాచారం తెలుస్తుంది. సౌమ్య.
ఎస్, ఆల్రైట్ రాఘవ, మొత్తం మీద అది పెండింగ్ చలాన్ల రాయితీ ఇంకా గడువు ఓన్లీ ఐదు రోజులు మాత్రమే ఉంది. సో పెండింగ్ చలాన్ల చెల్లింపుకు వాహనదారుల నుంచి అనూహ్య స్పందన వస్తుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా the same scheme run చేశారు, అప్పుడైతే చాలా బాగా స్పందన వచ్చింది. కానీ ఈసారి ఇప్పటి వరకు కేవలం ఇరవై మూడు పర్సెంట్ మాత్రమే చలాన్స్ క్లియర్ చేశారు. ఇంకా డెబ్భైకి పైగా పర్సంటేజ్ ఇంకా అట్లాగే మిగిలింది. మరి అవగాహన లేకనా, లేకపోతే ఇంకా నాలుగు రోజులు మిగిలి ఉందనా, లేకపోతే ఇంకా ఎక్స్టెన్షన్ ఏమైనా జరుగుతుందా అన్న ఆశతోనే ఏమైనా కట్టట్లేదా అనేది అయితే పోలీసులకు కూడా అండ్ ప్రభుత్వానికి కూడా అర్థం కానటువంటి సిట్యుయేషన్. కానీ పోలీసుల రికార్డుల ప్రకారం అయితే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల పెండింగ్ చలాన్లు ఉన్నాయి. సో తాజాగా ప్రభుత్వం డిసెంబర్ ఇరవై ఐదు వరకు ఉన్న వాటిపై అయితే భారీగా రాయితీ ప్రకటించింది. సో ఈ రాయితీ కేవలం పోలీసులు అనౌన్స్ చేసిన కట్ ఆఫ్ డేట్ వరకు, అంటే ఈ నెల టెన్త్